ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 40వ అధ్యాయం. ప్రస్తావన. దేవుగారింట ఉద్వాపన వ్రతము. హేమట్ పంతు ఇంటికి ఫోటో రూపంలో వెళ్ళుట. ఈ అధ్యాయంలో రెండు కథలు చెప్పుదుము. ఒకటి, దహానులో బివి దేవుగారింటికి వారి తల్లి ఆచరించిన ఉద్వాపన వ్రతమునకు బాబా వెళ్ళుట. రెండు, బాంద్రాలోని హేమట్ పంత్ ఇంటికి హోళీ పండగ నాడు భోజనముకు పోవుట. ప్రస్తావన. శ్రీ సాయి సమర్థుడు, పావనమూర్తి. తన భక్తుల కిహపర విషయములయందు తగిన సలహాలనిచ్చి జీవిత పరమావధిని పొందునట్లు చేసి వారిని సంతోషపెట్టును. సాయి తన హస్తములను భక్తుల తలపై పెట్టి తమ శక్తులను వారి లోనికి పంపించి భేదభావములను నశింపజేసి అప్రాప్యమును ప్రాప్తింపజేయును. వారు తమ భక్తుల ఎడ భేదము లేక తమకు నమస్కరించిన వారిని ఆదరముతో అక్కున చేర్చుకునడి వారు. వర్షాకాలంలో నదులు కలియు సముద్రము వలె బాబా భక్తులతో కలిసి తమ శక్తిని స్థాయిని శిష్యులకిచ్చును. దీనిని బట్టి ఎవరైతే భగవద్భక్తుల లీలలను పాడెదరో వారు భగవంతుని లీలలను పాడిన వారి కంటే గాని అంతకంటే ఎక్కువగా గాని దేవుని ప్రేమకు పాత్రులగుదురని తెలియవలెను. ఇక ఈ అధ్యాయంలోని కథల వైపు మరలుదము. దేవుగారింట ఉద్వాపన వ్రతము. దహనులో బివి దేవుగారు మమల్తాదారుగా నుండెను. వారి తల్లి 25-30 నోములు నోచెను. వాని ఉద్వాపన చేయవలసి ఉండెను. ఈ కార్యములో 100-200 మంది బ్రాహ్మణులకు భోజనము పెట్టవలసి ఉండెను. ఈ శుభకార్యమునకు ముహూర్తము నిశ్చయమైనను. దేవుగారు బాపుసాహెబ్ జోగు గారికి ఒక లేఖ వ్రాసిరి. అందులో బాబా ఈ శుభకార్యమునకు దయచేయవలయుననియు వారు రాకునచో అసంతృప్తికరముగా నుండుననియు వ్రాసెను. జోగు ఆ ఉత్తరమును చదివి బాబాకు వినిపించెను. మనస్పూర్వకమైన విజ్ఞాపనను విని బాబా ఇట్లనెను: నన్ను గుర్తుంచుకున్న వారిని నేను మరువను. నాకు బండి కానీ, టాంగా కానీ, రైలు కానీ, విమానము కానీ అవసరం లేదు. నన్ను ప్రేమతో పిలిచిన వారి యొద్దకు నేను పరిగెత్తుకొని పోయి ప్రత్యక్షమయ్యేదను. అతనికి సంతోషమైన జవాబు వ్రాయుము. నీవు, నేను, ఇంకొకరు సంతర్పణకు వచ్చేదమని వ్రాయుము. జోబు బాబా చెప్పినది దేవుకు వ్రాసెను.
దేవుగారెంతో సంతసించిరి. కానీ బాబా రహత, రయి, నీమ్గాము దాటి ప్రత్యక్షముగా ఎక్కడికి పోరని ఆయనకు తెలియను. బాబాకు అవశ్యమైనదేమీయూ లేదు. వారు సర్వాంతర్యామి ఒకటిచే హఠాత్తుగా నే రూపమునైనను వచ్చి తమ వాగ్దానమును పాలించవచ్చుననుకొన్ను. ఉద్వాపనకు కొద్ది రోజుల ముందుగా బెంగాలీ దుస్తులను ధరించిన సన్యాసి ఒకడు గో సంరక్షణకై సేవ చేయుచు దహను స్టేషన్ మాస్టారు వద్దకు చందాలు వసూలు చేయు మిషతో వచ్చెను. స్టేషన్ మాస్టారు సన్యాసిని ఊరిలోనికి పోయి మమల్తాదారుని కలుసుకుని వారి సహాయంతో చందాలు వసూలు చేయమన్రి. అంతలో మమల్తాదారే అచ్చటికి వచ్చెను. స్టేషన్ మాస్టారు సన్యాసిని దేవుగారికి పరిచయమునర్చెను. ఇద్దరు ప్లాట్ఫారం మీద కూర్చుండి మాట్లాడిరి. దేవు ఊరిలో నేదో మరొక చందాపట్టి రావు సాహెబ్ నరోత్తం శెట్టి నడుపుచుండుట చేత ఇంకొక పట్టి ఇప్పుడే తయారు చేయుట బాగుండదని చెప్పి 2 లేక 4 మాసముల పిమ్మట రమ్మనెను. ఈ మాటలు విని సన్యాసి అచ్చటి నుండి పోయెను. ఒక నెల పిమ్మట ఆ సన్యాసి ఒక టాంగాలో వచ్చి 10 గంటలకు దేవుగారి ఇంటి ముందర ఆగెను. చందాల కొరకు వచ్చినేమోనని దేవు అనుకొనెను. ఉద్వాపనకు కావలసిన పనులలో దేవుగారు నిమగ్నులై ఉండుట చూచి తాను సందాల కొరకు రాలేదనియు భోజనమునకై వచ్చితిననియు సన్యాసి చెప్పెను. అందుకు దేవు, మంచిది, చాలా మంచిది, మీకు స్వాగతము, ఈ గృహము మీదే అనెను. అప్పుడు సన్యాసి, ఇద్దరు కుర్రవాళ్ళు నాతోనున్నారు అనెను. దేవు, మంచిది, వారితో కూడా రండు అనెను. ఇంకా 2 గంటల కాలపరిమితి ఉండుటచే వారి కొరకు ఎచ్చటికి పంపవలనని అడిగెను. సన్యాసి ఎవరిని పంపనవసరం లేదనియు తానే స్వయముగా వచ్చేదననియు చెప్పెను. సరిగా 12 గంటలకు రమ్మని దేవు చెప్పెను. సరిగా 12 గంటలకు ముగ్గురు వచ్చి సంతర్పణలో భోజనం చేసిన పిమ్మట వెడలిపోయిరి. ఉద్వాపన పూర్తి కాగానే దేవుగారు బాపుసాహెబ్ జోగుకు ఉత్తరము రాసెను. అందులో బాబా తన మాట తప్పినని వ్రాసెను. జోగు ఉత్తరం తీసుకుని బాబా వద్దకు వెళ్ళెను. దాన్ని తెరవక మునిపే బాబా ఇట్లనే, హో, వాగ్దానం చేసి దగా చేసితినని అనుచున్నాడు. ఇద్దరితో కూడా నేను సంతర్పణకు హాజరైతిని, కానీ నన్ను పోల్చుకొనలేకపోయానని వ్రాయుము. అటివాడు నన్ను పిలవనేలా. సన్యాసి చందాల కొరకు వచ్చినని అనుకున్నాను. అతని సంశయము తొలగించుటకై మరిద్దరితో వచ్చిదనంటిని. ముగ్గురూ సరిగా భోజనం వేళకు వచ్చి ఆరగించలేదా? నా మాట నిలబెట్టుకొనుటకు ప్రాణములైనను విడిచెదను. నా మాటలను నేనెప్పుడు పొల్లు చేయను. ఈ జవాబు జోగు హృదయంలో ఆనందము కలగజేసెను. బాబా సమాధానమంతయు దేవుగారికి వ్రాసెను.
దానిని చదవగానే దేవుకు ఆనంద బాష్పములు దొర్లెను. అనవసరముగా బాబాను నిందించినందులకు పశ్చాత్తాపపడెను. సన్యాసి మొదటి రాకచే తానెట్లు మోసపోయానో, సన్యాసి చందాలకు వచ్చుట, మరిద్దరితో కలిసి భోజనమునకు వచ్చేదనను మాటలు తాను గ్రహింపలేక మోసపోవుట మొదలైనవి అతనికి ఆశ్చర్యము కలగజేసినవి. భక్తులు పూర్ణముగా సద్గురువును శరణు వేడినచో వారు తమ భక్తుల ఎండలలో శుభకార్యములను సవ్యముగా నెరవేరునట్లుగా చూచెదరు అనునది ఈ కథ వల్ల స్పష్టమగుచున్నది. హేమడ్ పంతు ఇంటికి ఫోటో రూపంలో వెళ్ళుట. ఇక బాబా తన ఫోటో రూపమున సాక్షాత్కరించి భక్తుని కోరిక నెరవేర్చిన మరొక కథను చెప్పెదము. 1917వ సంవత్సరంలో హోళీ పండుగ నాడు వేకువజామున హేమడ్ పంతుకు ఒక దృశ్యము కనిపించెను. చక్కని దుస్తులు ధరించి సన్యాసి వలె బాబా కనిపించి నిద్ర నుండి లేపి ఆనాడు భోజనమునకు వారింటికి వచ్చేదనని చెప్పెను. అట్లు తనను నిద్ర నుంచి లేపినది కూడా కలలోని భాగమే. నిజముగా లేచి చూచుసరికి సన్యాసి గాని బాబా గాని కనిపించలేదు. స్వప్నమును బాగుగా గుర్తుకు తెచ్చుకునగా సన్యాసి చెప్పిన ప్రతి మాట జ్ఞాపకమునకు వచ్చెను. బాబాగారి సహవాసము 7 సంవత్సరముల నుండి ఉన్నప్పటికీ, బాబా ధ్యానము నెల్లప్పుడూ చేయుచున్నప్పటికీ బాబా తన ఇంటికి వచ్చి భోజనము చేయునని అతడు అనుకోలేదు. బాబా మాటలకు మిగుల సంతసించి తన భార్య వద్దకు పోయి ఒక సన్యాసి భోజనమునకు వచ్చునుగాక కొంచెము బియ్యము ఎక్కువ పోయవలనని చెప్పెను. అది హోళీ పండగ దినము. వచ్చువారెవరని, ఎక్కడి నుండి వచ్చుచున్నారని ఆమె అడిగెను. ఆమె అనవసరముగా పెడదారి పట్టించక ఆమె ఇంకొక విధముగా భావింపకుండునట్లు జరిగినది జరిగినట్లుగా చెప్పనించి తాను గాంచిన స్వప్నమును తెలియజేసెను. షిరిడీలో మంచి మంచి పిండి వంటలను విడిచి బాబా తమ వంటి వారింటికి బాంద్రాకు వచ్చు నాయని ఆమెకు సంశయము కలిగెను. అందులకు హేమడ్ పంతు బాబా స్వయముగా రాకపోవచ్చు, కానీ ఎవరినైనా పంపవచ్చును, కనుక కొంచెము బియ్యము ఎక్కువ పోసినచో నష్టము లేదనెను. మధ్యాహ్న భోజనమునకై ప్రయత్నములన్నీ చేసిరి. మిట్ట మధ్యాహ్నమునకు సర్వము సిద్ధమయ్యెను. హోళీ పూజ ముగిసెను. విస్తడ్లు వేసిరి, ముగ్గులు పెట్టిరి, భోజనమునకు 2 పంక్తులు తీర్చిరి. రెండింటిని మధ్యాహ్నం ఒక పీట బాబా కొరకు కమర్చిరి. గృహములోని వారందరూ, కొడుకులు, మనమలు, కుమార్తెలు, అల్లుండ్రు మొదలగున్న వారందరూ వచ్చి వారి వారి స్థలములను అలంకరించిరి. వండిన పదార్థములు వడ్డించిరి. అందరూ అతిథి కొరకు కనిపెట్టుకుని ఉండిరి. 12 గంటలు దాటినప్పటికీ ఎవరూ రాలేదు. తలుపు వేసి గొళ్ళెము పెట్టిరి. అన్నశుద్ధి అయ్యెను, అనగా నెయ్యి వడ్డించిరి. భోజనము ప్రారంభించుటకిది ఒక గుర్తు. అగ్నిహోత్రునకు శ్రీకృష్ణునకు నైవేద్యము సమర్పించిరి. అందరూ భోజనం ప్రారంభించబోచుండగా మేడమెట్లపై చప్పుడు వినిపించెను.
హేమాడ్ పంతు వెంటనే పోయి తలుపు తీయగా ఇద్దరు మనుషులచట నుండిరి. ఒకరు అలీ మహమ్మద్, వేరొకరు మౌలానా ఇస్ము ముజావర్. ఆ ఇద్దరు వడ్డన అంతయు పూర్తయినా అందరూ భోజనం చేయుటకు సిద్ధముగా నుండుట గమనించి హేమాడ్ పంతును క్షమించమని కోరి ఇట్లనిరి: భోజన స్థలమును విడిచిపెట్టి మా వద్దకు పరిగెత్తుకుని వచ్చితివి. తక్కిన వారు నీ కొరకు చూచుచున్నారు. కావున ఇదిగో నీ వస్తువును నీవు తీసుకునుము. ఆ తరువాత తీరుబడిగా వృత్తాంతమంతయు తెలిపెదము. అట్లనుచు తమ చంకలో నుంచి ఒక పాత వార్తాపత్రికతో కట్టిన పటమును విప్పి టేబుల్పై పెట్టిరి. హేమాడ్ పంతు కాగితమును విప్పి చూచుసరికి అందులో పెద్దది యగు చక్కని సాయిబాబా పటముండెను. అతడు మిగుల ఆశ్చర్యపడెను. అతని మనస్సు కరిగెను. కండ నుండి నీరు కారెను. శరీరము గగుర్పాటు చెందెను. అతడు వంగి పటములోనున్న బాబా పాదములకు నమస్కారం చేసెను. బాబా ఈ విధంగా తన లీలచే ఆశీర్వదింపజేసినని అనుకొనెను. గొప్ప ఆసక్తితో నీకా పటమెట్లు వచ్చినని అలీ అహ్మద్ను అడిగెను. అతడు ఆ పటమును అంగడిలో కొంటిననియు దానికి సంబంధించిన వివరములనియు తర్వాత తెలియజేసేదననియు తక్కిన వారు భోజనముకు కనిపెట్టుకుని ఉండుటచే త్వరగా పొమ్మని అనెను. హేమాడ్ పంతు వారికి అభినందనలు తెలిపి భోజనశాలలోకి పోయెను. ఆ పటము బాబా కొరకు వేసిన పీటపై పెట్టి వండిన పదార్థములనియు వడ్డించి నైవేద్యము పెట్టిన పిమ్మట అందరూ భుజించి సకాలంలో పూర్తి చేసిరి. పటంలోనున్న బాబా యొక్క చక్కని రూపం చూసి అందరూ అమితానందభరితులయ్యిరి. ఇదంతయు నెట్లు జరిగినని ఆశ్చర్యపడిరి. ఈ విధముగా బాబా హేమాడ్ పంతుకు స్వప్నంలో చెప్పిన మాటలను నెరవేర్చి తన వాగ్దానమును పాలించుకొనెను. ఆ ఫోటో వివరములు అనగా అది అలీ అహ్మద్కు ఎట్టు దొరికెను, అతడెందుకు తెచ్చెను, దానిని హేమాడ్ పంతుకు ఎందుకు ఇచ్చెను అనునవి వచ్చే అధ్యాయంలో చెప్పుకుందుము. 40వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.